Hello guys, welcome to my YouTube channel The Family Dairies. Today vlog ఏంటంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు Ma Preparations అన్ని చూపిస్తాం. ఇల్లు క్లీనింగ్ దగ్గర నుంచి shopping వరకు. Let's go.
మా అమ్మ ఇంకా మా వదిన ఈరోజు మార్నింగే 6 o'clock ఇంటికి వచ్చారు. మ్యారేజ్కి వెళ్ళారని చెప్పాను కదా. సో వచ్చినప్పటి నుంచి ఇద్దరికి ఒకటే పని. అట్లీస్ట్ ఒక 1 మినిట్ కూడా రెస్ట్ తీసుకోలేదు. ఎందుకంటే నెక్స్ట్ డేనే వరలక్ష్మి వ్రతము, అసలు టైం లేదు. ఇల్లు అంతా క్లీన్ చేయాలి, ఇంకా shopping చేయాలి, అన్నీ చూసుకోవాలి కదా అని చెప్పి రెస్ట్ లేకోకుండా ఒకటే పని చేస్తున్నారు. వాళ్ళు పని చేస్తుంటే నేను వ్లాగ్ చేద్దాం కదా, ఖాళీగా ఉండి ఏం చేద్దాం అనేసి వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నాను. ప్రజెంట్ అయితే మా వదిన బూజులు దులుపుతుంది, నేనేమో వీడియో తీస్తున్నా. మా ఇద్దరు కాంబినేషన్ చూసి మా అమ్మ నవ్వు ఆపుకోలేక నవ్వుతుంది. ఫన్నీ ఫన్నీగా అలా ఆడుతూ పాడుతూ ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాము. పెద్ద పెద్ద ఇల్లులు కావాలని బాగా కట్టించుకుంటాము. కట్టించుకున్నప్పుడు బాగానే ఉంటుంది, ఇంట్లోకి వస్తువులు తెచ్చుకున్నప్పుడు బాగానే ఉంటుంది. అవి క్లీన్ చేసేటప్పుడే ఎక్కడ లేని తిప్పలు. ఇక్కడ వచ్చేసి మా అమ్మ అండి. మా అమ్మ కొంచెం టీ తాగేసి కబోర్డ్స్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది. మా వదిన ఒకవైపు బూచులు దులుపుతుంటే ఒకవైపు మా అమ్మ కబోర్డ్స్ క్లీన్ చేస్తుంది. నేనేమో ఖాళీగా అటు ఇటు తిరుగుతూ వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. వీడియో క్యాప్చర్ చేసుకుంటూ నేను క్లీన్ చేసుకుంటూ వాళ్ళు ముగ్గురం ఫన్నీ ఫన్నీగా నవ్వుకుంటూ ఆడుతూ పాడుతూ పని అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. మా నాన్నకి చెట్లన్నా గ్రీనరీ అన్న చాలా ఇష్టము కాబట్టి మా నాన్ననే స్వయాన ఈ చిన్న కొమ్మని తీసుకొని వచ్చి ఆ గాజు సీసాలలో పెట్టారు. అదేమో బాగా పెరిగి పెద్ద అయిపోయింది. మా నాన్న డ్రీమ్ ఏంటంటే ఇప్పుడు దాన్ని మొత్తం ఇల్లంతా అల్లిచేయాలి అంటారు. మా అమ్మము అంత వద్దు, జస్ట్ అక్కడ కడ్డీకి మాత్రమే అల్లిద్దాము అని మా అమ్మ. సో మా నాన్న చేత్తో ఒక చెట్టు వేసింటే ఇంత బాగా పెద్దగా అయిందని చెప్పి మా నాన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లస్ అదే మా ఇంట్లో చాలా లుక్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ చెట్టును చూడగానే మార్నింగ్ మార్నింగ్ మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది. మా నాన్న నైట్ దివాన్ కాట్లోనే పడుకుంటారు. మార్నింగ్ లేయంగానే ఆ ఆవు దూడను ఆ చెట్లనే చూస్తాడు, ఇంకా వేటిని చూడడు. వాటిని చూసి దండం పెట్టుకొని మిల్క్ పాయింట్ దగ్గరికి వెళ్తాడు. మా అమ్మ అయితే ఇంకా ఇక్కడ ఈ కబోర్డ్స్ క్లీన్ చేసుకుంటూనే ఉంది. అవి 2 వీక్స్ వన్స్ చేస్తూనే ఉంటుంది క్లీన్. అయినా కూడా నీట్గా నిదానంగా ప్రశాంతంగా చేసుకుంటూనే ఉంటుంది. ఎంతసేపు అయినా పని చేయడం అంటే మా అమ్మకు చాలా ఓపిక.
ఇక్కడ మా వదినైతే ఇంకా ర్యాక్స్ క్లీన్ చేయడం స్టార్ట్ చేసింది. త్వర త్వరగా చేస్తుంది షాపింగ్కి వెళ్ళాలని. అదే టైంలో పవర్ కట్ అయింది. మళ్ళీ వెంటనే పవర్ అయితే వచ్చింది. రాగానే మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేసింది. ఏవైనా చెట్లు కానీ బొమ్మలు కానీ కొనేటప్పుడు బాగానే ఉంటుంది, కానీ అవి క్లీన్ చేసుకునేటప్పుడే చాలా కష్టం అండి బాబు. సగం అయితే మా ఇంట్లో మా పిల్లల అవార్డ్సే ఉంటాయి. సో అవే ఎక్కువ ఉంటాయి. అవి క్లీన్ చేయడానికే హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. ఇక్కడ మా వదినైతే సాంగ్స్ వింటూ పనిచేస్తుంది. సాంగ్స్ వింటూ పనిచేస్తే ఎంత చేసినా చేసినట్టు ఉండదంట. సో అందుకే మా వదిన ఏ పని చేసినా సాంగ్స్ పెట్టుకొని వర్క్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఫైనల్లీ ఇల్లు క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 4 అయింది. సో మేమైతే షాపింగ్కి స్టార్ట్ అయ్యాము. చాలా ఉందండి షాపింగ్ చేయటము. అమ్మవారికి చీర తీసుకోవాలి, ఇంకా ఫ్లవర్స్, పూజకు సంబంధించిన అవన్నీ తీసుకోవాలి. ఇక్కడైతే మా అమ్మకి చెప్తున్నాము వెళ్ళేసి వస్తామమ్మ అనేసి. సో ఇంకా వెళ్ళి షాపింగ్ ఎలా చేస్తాము ఏంటనేది చూసేయండి. షాపింగ్కి వెళ్దామని కిందికి రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఎలా వెళ్దాము ఏంటి అన్నది ఇప్పుడైతే డిస్కషన్ చేస్తున్నాం. ఎందుకంటే బైక్లో వెళ్ళటం చాలా కష్టం ఈ వర్షంలో. సో వేరే ఆలోచన లేక ఇంకా ర్యాపిడో బుక్ చేసుకొని ర్యాపిడో అయితే వెళ్తాము. సో ఇప్పుడు మేము ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఆటో రాగానే ఆటోలో ఎక్కేసి షాపింగ్కి అయితే స్టార్ట్ అవుతాము. ఈవినింగ్ టైము ఈ సిటీస్లో బయటికి రావాలంటే చాలా కష్టము. ఎందుకంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అసలే మాకు టైం లేదు, లేట్ అవుతుంది అనుకుంటే ఈ ట్రాఫిక్ ఒకటి.
ట్రాఫిక్ అయితే క్లియర్ చేసుకొని వచ్చాంలే అనుకునే లోపే ఇక్కడ రోడ్ అయితే బ్లాక్ చేశారు. మళ్ళీ వేరే రూట్ చూసుకొని వెళ్ళాలి. ఇవాళ ఏ పని చేసినా అంత డబల్ డబల్ వర్క్ అవుతుంది. వర్షం అయితే చాలా పెద్దగా అయింది. ఒకవైపు ఏమో ఫుల్ ట్రాఫిక్, ఒకవైపు ఏమో ఫుల్ వర్షం పడుతుంది. ఫైనల్లీ ఎలాగోలా అయితే చైనా బజార్కి అయితే రీచ్ అయ్యాము. ఇప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చామంటే రిటర్న్ గిఫ్ట్స్ తీసుకోవడానికి. గిఫ్ట్స్ కోసం ఫస్ట్ ఫ్లోర్ వెళ్తున్నాము. రిటర్న్ గిఫ్ట్స్ అయితే తీసేసుకున్నాము, ఒక పని అయిపోయింది. నెక్స్ట్ అయితే శారీ కోసం అనేసి మేము ఎప్పుడు రెగ్యులర్గా వెళ్ళే షాప్కే వెళ్ళాము. ఇక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్కి అనేసి న్యూ కలెక్షన్ వచ్చిందని అక్క అయితే మాకు చాలా శారీస్ చూపించింది. మాకు కావాల్సిన శారీస్ తీసేసుకొని నెక్స్ట్ ఫ్లవర్స్ మార్కెట్కి వెళ్ళాము. ఫ్లవర్స్ అయితే ఇక్కడ చాలా బాగున్నాయి, బట్ ప్రైసే మరీ టూ మచ్గా ఉంది. మాకు కావాల్సిన ఫ్లవర్స్ తీసేసుకొని ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షము, దానివల్ల నేను చాలా వరకు క్యాప్చర్ చేయలేకపోయాను వర్షం వల్ల. టుడే వ్లాగ్ అయితే ఇది మీకు నచ్చిందనే కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.